నమస్కారం. రత్నలహరి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. నామస్మరణ దీని యొక్క గొప్పతనాన్ని ఈరోజు తెలుసుకుందామా? మిత్రులారా, ఈ ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు. అవి ఏమిటంటే, ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. ఈ రెండింటినీ సంపాదించుకున్న వాళ్ళు ప్రతి క్షణం అఖండమైన ఆనందాన్ని అనుభవిస్తారు. అవి సంపాదించుకోవడానికి కష్టపడక్కర్లేదు, ఎంతో ఆనందంగా సంపాదించుకోవచ్చు. అవునా? ఎలా అంటారా? మీకు నచ్చిన వంశపారంపర్యంగా వచ్చిన ఆ తండ్రి పరమాత్మ నామస్మరణ చేస్తే చాలు, ఆ వెలకెట్టలేని రెండు సంపదలు ఇస్తాడు. నిజం, దైవనామస్మరణలో అంత గొప్పతనం ఉంది. ఇందులో మాధుర్యం, గొప్పతనం అనుభవంతోటే అవగతం అవుతాయి. ఆధ్యాత్మికత అనే సరస్సులో నామం అనే రాయి వేసి శబ్దం చేస్తే తరంగాలు మొదలవుతాయి. అవి మనసంతా వ్యాపించి శరీరమంతా నిండిపోతాయి. ఏ నామాన్నైతే మనం స్మరిస్తున్నామో ఆ దేవుడికి సంబంధించిన రూపాన్ని మన మదిలో నిలుపుతాయి. నామం ఆధ్యాత్మిక శబ్ద తరంగం. బెల్లం బెల్లం అంటే బెల్లం రుచి మనకు తెలుస్తుందా? తెలియదు. అలాగే తేనె అంటే కూడా తేనె రుచి మనకు తెలియదు. బెల్లాన్ని కొరికి తినాలి, తేనె నోట్లో వేసుకుని చప్పరించాలి. అప్పుడే ఆ మాధుర్యం మనకు అనుభవం అవుతుంది. దైవనామం, దైవం వేరువేరు కాదు. ఆ పేరు స్మరించగానే అతడు మన దగ్గరుంటాడు. అది నిజం అని భగవదనుభూతి పరులు తెలియజేశారు. ఉపనిషత్తుల్లో భగవన్నామ స్మరణ గురించి ఎన్నో వివరణలు ఉన్నాయి. పిలిస్తే పలికే భగవంతుడని ఎందరో భక్తులు రుజువు చేశారు. సరే, నామం చెబుతాం, శబ్దం వినిపిస్తుంది. మన రూపంలాగా రూపం కనిపించదు. ఎంతకాలం నిరీక్షించాలి? ఎప్పుడు భగవంతుడు కనిపిస్తాడని చాలామందికి సందేహం. అందుకే కొంతకాలం నామం చెప్పి విసిగిపోయి విడిచిపెట్టేస్తారు. అక్కడే మనం నిలబడాలి. దైవం ఒక అనుభవం. ఇనుప ముక్కను బాగా కాలిస్తే అందులోకి ఉష్ణం వ్యాపిస్తుంది. ఆ ఉష్ణం ఇనుప ముక్క ఎంతవరకు విస్తరించి ఉందో అంతవరకు వ్యాపిస్తుంది. అందులో వేడి కనిపించకపోవచ్చు, ముట్టుకుంటే చుర్రుమనిపిస్తుంది. నామస్మరణతో మనసు పదే పదే భక్తిపూర్వకంగా సాధనలో ఉంచుతుంటే దేహమంతా ఆధ్యాత్మిక తరంగ ప్రవాహంలాగా మారుతుంది. కొన్నాళ్లకు మనసే మారిపోతుంది. పుట్టుక నుంచి వచ్చిన చెడ్డ గుణాలు ఒక్కొక్కటిగా మనల్ని వదిలిపోయి వాటి స్థానే ప్రేమ వచ్చి చేరుతూ ఉంటుంది. నామస్మరణ చేయగా చేయగా వెదురు ముక్క వెదురు మొక్క లాంటి శరీరం వేణువు అవుతుంది. బృందావనంలో శ్రీకృష్ణుడు ఆలపించిన నాదమవుతుంది. ముల్లాకాలు తిరిగి నారాయణ నారాయణ అని స్మరించే నారదుడి చేతిలో తంబుర అవుతుంది. పరవశించి దివ్య తన్మయత్వంతో చేసే పరమశివుడి పంచాక్షరి అవుతుంది.
భక్తి ప్రేమలను నింపి చేసే నామస్మరణకు మించిన యోగం లేదు. పూర్వజన్మ పుణ్యం వల్లనే ఆ భాగ్యం కలుగుతుంది. దాన్ని దక్కించుకున్నవారు తుకారాం, త్యాగయ్య, అన్నమయ్య, రామదాసు, ప్రహ్లాదుడు లాంటి మరెంతమందో భక్తులు. వారే సజీవ సాక్ష్యంగా కాలంలో నిలిచి నామం గొప్పతనాన్ని విశ్వానికి చాటారు. పురాణాల్లో, శాస్త్రాల్లో చదివాం ఆ మహానుభావుల గురించి కదా. పూజ నిమిత్తం సామాగ్రి కొనాలి, నియమాలు పాటించాలి, ధనం ఉండాలి. వ్రతాలకు నోములకు కఠోర నియమాలుంటాయి. యజ్ఞాలకు క్రతువులకు శక్తియుక్తులుండాలి, శాస్త్రం తెలిసి ఉండాలి, దోషరహితంగా చెయ్యాలి. అందుకే కలియుగంలో నామస్మరణను మించింది లేదని ప్రతిపాదించారు పెద్దలు. ఎక్కడ ఉన్నా ఏ పని చేస్తున్నా మనసును లగ్నం చేసి నామం స్మరించుకోవచ్చు. పనికి ముందు నామస్మరణ, పని తర్వాత మళ్ళీ నామస్మరణ చేస్తూ ఉంటే ఆ చేసే పని పవిత్రమవుతుంది, అందులోని దోషాలు హరించిపోతాయి. ఆ విధంగా చేసే కర్మ ఈశ్వరార్పణ కర్మ అవుతుందని సాక్షాత్ భగవద్గీతే మనకు చెబుతోంది. ఎవరి పేరు వాళ్ళకి ఇష్టం. మనందరికీ మనల్ని సృష్టించిన వాడి పేరు ఎందుకు ఇష్టంగా ఉండదు? తప్పక ఉంటుంది. భయంలో, బాధలో, సుఖంలో, సంతోషంలో పాలలో తేనెను కలుపుకున్నట్లుగా జీవితంలో నామాన్ని కలుపుకోవాలి. దైవం ఎప్పుడూ కలవడానికి తొందరగా ఉంటాడు. మన నామస్మరణ ఈ రోజు మొదలు పెడితే ఇప్పుడే అతడు మనకు చేరువవుతాడు, సందేహం లేదు. ఇది ఋషుల మాట, మన ఆధ్యాత్మిక జీవితానికి బంగారు బాట. ఆ తండ్రి పరమాత్మ పాదాల దగ్గర చోటు సంపాదించుకోవడానికి, చేరుకోవడానికి చక్కని మార్గం ఈ సాధన. సాధనా సాధ్యతే సర్వం. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః. హరే రామ హరే కృష్ణ రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.